నిన్న పవన్ కళ్యాణ్ గారు కాకినాడలో వంగవీటి రంగా గారి విగ్రహం పెడతంటే ఆయన కలెక్టర్ గారికి ఏమని ఆదేశించారంటే, ఎక్కడా కూడా విగ్రహాలు పెట్టడానికి పర్మిషన్స్ లేవు, ఇది సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది అని చెప్పని చాలా స్పష్టంగా తెలియజేశారు. చాలా సంతోషం అండి పవన్ కళ్యాణ్ గారు, మంచి ఆలోచన, విగ్రహాలు ఎక్కడైనా పెట్టాలని. కానీ ఈ పవన్ కళ్యాణ్ గారికి నేను ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. ఈ రాష్ట్రంలోనే కాదు, ఏ రాష్ట్రంలో కూడా విగ్రహం అనేది పెట్టాలి అంటే దానికి ఏ ఒక్క కోర్టు ఆర్డర్లతోనూ సంబంధం లేదండి. ఆ పెట్టేటువంటి స్థలంలో దాని చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ ఏకగ్రీవంగా మాకు ఈ యొక్క విగ్రహం పెట్టినందువల్ల ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పని రాసిస్తే అదే పర్మిషన్ అండి.